Hi friends, అందరు ఎలా ఉన్నారు? అందరికీ Happy bhogi శుభాకాంక్షలు. ఆల్ is well, అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. సో ఈ వ్లాగ్లో అయితే నేను మంచి recipe చేయబోతున్నాను, అదేంటో చూసేయండి. సో అలాగే భోగి రోజు చక్కగా స్వీట్తో నేనైతే ఆరంభించాను. సో ఇక తినే చాక్లెట్ అయితే చాలా బాగుంది. సో వీడియో అయితే ఫస్ట్ లాస్ట్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇక్కడైతే ఎగ్ బాయిల్ చేశాను. సో ఎగ్ బాయిల్ చేసిన ఎగ్ అయితే ప్రస్తుతానికైతే పక్కకు పెట్టేశాను, ఎందుకంటే చాలా ప్రాసెస్ ఉంది. సో ఫస్ట్ అయితే ఇక భోగి ఎలా సెలబ్రేషన్ చేసుకుంటున్నారు ఏంటి అనేసి అయితే కామెంట్ చేయండి. ఇక మనకు కిచెనే ప్రపంచం కాబట్టి మన vlogs అన్నీ కిచెను, ఫ్యామిలీ vlogs, చాలా టెంపుల్ vlogs ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి. మ్యాక్సిమం ఇంట్లో ఉంటే ఇంకా రొటీన్ డైలీ రొటీన్గా వ్లాగ్సే వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఎవరైనా నా సబ్స్క్రైబర్స్ ఉంటే తప్పకుండా ఆ వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. సో ఈ ఫెస్టివల్స్కి అయితే నేను ఊరికైతే వెళ్ళడం లేదన్నమాట. సో లాస్ట్ టైం ఓటు వేయడానికి వెళ్ళాను, మళ్ళీ 1 మంత్ అలా అవుతున్నట్టుంది. సో ఈసారి అయితే నేనైతే వెళ్ళలేదు. ఇంట్లోనే మనకు భోగి, సంక్రాంతి ఈసారి వీడియోలు అయితే వస్తాయి, తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి. ఇక్కడైతే నేను రైస్ పెట్టేస్తున్నాను. సో షార్ట్ వీడియోస్లో కూడా నేను చిన్న చిన్నగా ముగ్గుల వీడియోలు అంటే స్మాల్ వీడియోస్ పెడుతూ ఉంటాను, తప్పకుండా చూడండి. సో కుక్కర్కి ఇలా మనకి తడి లేకుండా తుడుచుకొని పెట్టుకుంటే కుక్కర్ అయితే ఖరాబ్ అవ్వకుండా ఉంటుంది. సో ఇది లాస్ట్ వీడియోలో కూడా మీకు చాలా వరకు చెప్పినట్టున్నాను, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా తెలుసుకోవడం బెటర్ అని నా అభిప్రాయము.
ఇక్కడ చూపిస్తున్నట్టు నేను ఈరోజు ఆలు ఫ్రై చేయబోతున్నాను. ఏంటి ఇన్ని ఆలు తీసుకున్నాను ఏంటి అనుకోకండి, లాస్ట్ టైం మార్కెట్లో తీసుకొచ్చాను. చిన్న చిన్నవి కట్ చేయడానికి చాలా టైం అయితే పడుతుంది. సో ఈలోపు ఎగ్ బాయిల్ చేశాను కదా, దీన్ని అయితే మంచిగా పొట్టు తీసేసుకొని ఒక బౌల్లో వేసేస్తాను. సో లేడీస్ ఎంత తింటే అంత బలంగా ఉంటారు. సో బలంగా ఉండడం అంటే పుష్టిగా ఆరోగ్యంగా ఉండడం అన్నమాట. eggs తీసుకొని పక్కన పెట్టేస్తే ఇక మిగతా పని స్టార్ట్ చేయొచ్చు అనేసి అయితే ఎప్పటికప్పుడు చెత్త అయితే ఎమ్మటే నేను చెత్త అంటే ఒక కవర్లో వేసేస్తాను. కవర్లో వేసిన తర్వాత వర్క్ మొత్తం కిచెన్లో వర్క్ మొత్తం అయిన తర్వాత డస్ట్బిన్లోకి వెళ్తుంది అదైతే. సో అంతవరకు మొత్తం ఎప్పటికప్పుడు నేను కిచెన్లో అయితే నీట్గా చేస్తూ ఉంటాను. ఎందుకంటే ఇంకా చెత్త ఉంటే ఎవరికి అంత బాగా అనిపించదు, నీట్గా ఉంటేనే మంచిగా అనిపిస్తుంది. ఇక ఇవన్నీ గీకాలి, ఇలా అంటే పొట్టు తీయాలి. స్మాల్ సైజు కాబట్టి గీకేటప్పుడు చేయి కూడా నాకు చిన్నగా కట్ అయింది. స్మాల్ సైజ్ తోటి ఇలాగే ఉంటుంది. థంబ్నెయిల్ ఫొటోస్ ఇవన్నీ థంబ్నెయిల్స్ కోసం ఎంత కష్టపడుతున్నామో ఏంటో అనేసి అయితే మీరు వీడియోలో చూస్తే అర్థమవుతుంది. సో మీరైతే ఎందులో థంబ్నెయిల్ చేస్తున్నారు అనేసి అయితే కామెంట్ చేయండి. సో నేనైతే నార్మల్గానే చేస్తున్నాను. సో ఇవన్నీ అయితే గీకే మొత్తానికైతే పొట్టు స్కిన్ దాన్ని మీద తీసేసి ఇంకా మొత్తం అయితే చెప్పాను కదా కవర్లో వేసేస్తున్నాను. ఎప్పటికప్పుడు కవర్లో వేసేసుకుంటే మనకు అక్కడ కిచెన్లో నీట్గా ఉంటుందన్నమాట. సో లేకపోతే చెత్త చెత్తగా ఉంటుంది అంతా, చీమలు దోమలు అన్నీ వస్తూ ఉంటాయి. ఇంకా అంటే ఆలు పొట్టు తీసాను కదా, దానికి మట్టి ఉంటుందన్నమాట. ఇలా వాటర్ పోస్తే మట్టి పోతుంది, నీట్గా ఉంటుంది. మళ్ళీ అక్కడ పెట్టేసుకొని వాటర్ పడేసి మళ్ళీ అందులో వాటర్ పట్టేసుకొని కట్ చేసుకున్నవన్నీ మళ్ళీ అందులో వేసేసుకోవాలి. అలా వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఆలు బ్లాక్నెస్ అవ్వదు, ఫ్రెష్గా ఉంటాయి. సో అందుకోసం అనేసి అయితే ఇలాగా కట్ చేసి మళ్ళీ వాటర్లో వేసేసుకోవాలి.
సో వీడియో లెంత్ అయితే చాలా వరకు నేను కట్ చేస్తున్నాను, లెంత్ చాలా తగ్గించేసి పెడుతున్నాను. సో ఆలు అయితే మొత్తం చిన్న చిన్న కట్ చేసి వేసేసాను. ఇప్పుడు కడాయి పెట్టేసుకొని వర్క్ ఇంకా రెసిపీ అయితే స్టార్ట్ చేస్తాను. ఆయిల్ అయితే ఒక 4 స్పూన్ల వరకు వేసాను, ఎందుకంటే ఆలు చాలా తీసుకున్నాను కాబట్టి 4 స్పూన్ల వరకు అయితే తీసుకున్నాను. ఇంకా తక్కువ తీసుకుంటే ఒక 3 వరకు అయితే వేసేసుకోండి. ఈ ప్యాకెట్లో మనకి కట్ చేసి ఒక డబ్బాలో వేసుకున్న తర్వాత ఇలా అప్పుడే పడేయకండి, ఇలా పెట్టేసుకుంటే అందులో ఆయిల్ ఏమన్నా ఉంటే మనకు యూజ్ చేసుకోవడానికి అవుతుందన్నమాట. నేనైతే అలాగే చేస్తాను, అప్పుడే పడేయను ఆయిల్ అయితే, ప్యాకెట్స్ అయితే. అలా పడేయడం వల్ల ఒక కొంచెం ఉన్నా మనకు యూజ్ అవుతుంది కదా అనేసి అయితే పడేయను నేను. అక్కడ రైస్ పొంగుతుంది, రైస్ రెడీ అవుతుంది. సో ఈలోపు అయితే నేను గార్లిక్ ఉంది కదా, అదైతే మంచిగా తీస్తున్నాను. మనం చూసుకోవాలి, ఎందుకంటే గార్లిక్లో కూడా కొన్ని వేస్టేజ్ ఉంటాయి, అంటే పుచ్చిపోయిన కొన్ని ఉంటాయి అన్నమాట. సో అలాంటివి తీసుకొని ఇలా కచ్చపచ్చగా దంచేసి వేసేస్తున్నాను. అలాగే ఎండుమిర్చి కూడా ఒక 2-3 వేసేసుకోండి. జీలకర్ర వేస్తున్నాను. సో కరివేపాకు కూడా వేసేస్తున్నాను. మొత్తం వేసుకున్న తర్వాత రెడీ అయిన తర్వాత అప్పుడైతే మనం ఆలు వేసేసుకోవాలి. కరివేపాకు వేసాం కదా, చిటపటలు ఆడుతుందన్నమాట. కరివేపాకు వేసేందుకు చిటపటలు ఆడుతూ ఉంటుంది. సో నేను ఆలు చాలా తీసుకున్నాను, చిన్న చిన్నవి కదా, మనం కట్ చేసేటప్పుడు అంత ఐడియా రాలేదు. సో అయినా ఆలు ఫ్రై అంటే నాకు చాలా ఇష్టము. రెసిపీ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, నిజంగా చాలా చాలా బాగుంది. అది మార్నింగ్ చేస్తే ఈవినింగ్లో కంప్లీట్ అయిపోయింది.
ఇంకా మనం ఆలు వేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకుంటే తొందరగా ఫ్రై అవుతాయి. సో నేనైతే సాల్ట్ వేసేస్తాను ఆలు వేసిన తర్వాత. చాలామంది అయితే అప్పుడే వెయ్యరు, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు. సో ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరికి నచ్చేలా వాళ్ళు చేస్తారు. మీకు ఎలా వీలైతే అలా చేసుకోండి. చూడండి, పసుపు కూడా వేసేసాను. సో ఆల్మోస్ట్ ఆలు అయితే ఉడికిపోయినాయి, చూసారు కదా. ఇలా నీట్గా కలిపేసుకోవాలి, లేకపోతే అంటుపడుతుంది. అందులో ధనియా పౌడర్ కూడా ఒక స్పూన్ వరకు వేసుకున్నాను. ఎల్లో కలర్లా ఎంత బాగుందో అసలు నిజంగా చూడడానికైతే చాలా బాగుంది. అలాగే పౌడర్ కూడా, రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసేసుకోండి. సో వేసేసుకున్న తర్వాత ఈ eggs ఉంటాయి కదా, బాయిల్ చేసిన eggs, అవి మొత్తం ఒకసారి కలిపేసిన తర్వాత ఇలా eggs వేయండి. eggs వేసుకొని eggs కూడా ఆలు ఫ్రైలో ఇలా కలిపేసుకోండి. ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి. ఎప్పుడు ఒకేలా కాకుండా అప్పుడప్పుడు ఇలా వెరైటీగా చేస్తే చాలా చాలా బాగుంటుంది. సో నాకైతే ఆలు ఫ్రై ఇష్టము, అందులో ఎగ్ బాయిల్ చేసి వేసుకున్నాను, చాలా చాలా బాగుంది. ఆ రోజు పండగే, భోగి పండగే వచ్చేసింది. సో వేడి వేడిగా రైస్ చూస్తున్నారు కదా, వేడి వేడిగా చాలా చాలా పొగలు వస్తున్నాయి. భోగి పండగ, Dasara, sorry friends, Sankranti videos కూడా అంటే నార్మల్గా ఎలా సెలబ్రేషన్ చేసుకున్నాం అనేసి అయితే నేనైతే ఏదో వ్లాగ్ అయితే చేసి పెడతాను, మీరు తప్పకుండా చూడండి. సో వేడి వేడి అన్నంలో ఇలా ఆనియన్ వేసుకొని, ఇలా ఎగ్ వేసుకొని, ఫ్రై చేసుకొని, ఆలు ఫ్రై చేసుకొని తింటే చూస్తుంటేనే నోరు ఊరుతుంది. చూస్తున్నారు కదా ఎంత బాగుందంటే చాలా బాగుంది. దీంట్లోకి ఇంకా చారు లేదా రసము ఏదో ఒకటి చేసి పెట్టుకొని తింటే ఇంకా బాగుంటుంది. సో ట్రై చేయండి అలాగా, నాకైతే ఇలానే ఇష్టం. సో అందుకోసం అయితే నేను ఇలాగే చేసుకున్నాను.
అసలు ఎంత బాగుందంటే నిజంగా ఎవరికైనా అది టేస్ట్ చేస్తేనే తెలుస్తుంది అన్నమాట. చూసారు కదా, ఆల్మోస్ట్ ప్లేట్లో వచ్చేసింది. ఇంకా ఆగలేను, అంటే లాలాజలం అలా అలా వస్తుందన్నమాట. ఎప్పుడెప్పుడు తినేయాలా అనిపిస్తుంది. సో కానీ రైస్ చాలా వేడిగా ఉంది. ఉఫు ఉఫు అని ఊదేను చాలాసేపు. వేడి వేడి రైస్లో ఇలా వేసుకొని తింటే అమృతం లాగుంటుంది. సో మా కొత్త రూమ్ ఎలా ఉందో ఏంటో చెప్పండి. ఇప్పుడు కొంచెం నీట్గా ఉంది. ఇంతకుముందంటే చాలా అంటే వీడియోలు తీయడానికి కూడా అంత కంఫర్ట్గా ఉండేది కాదు. సో ఇప్పుడైతే ఈజీగా తీసుకోవడానికి ఉంది. వీడియోలు తీసే వాళ్ళ బాధలు యూట్యూబర్స్కి మాత్రమే తెలుస్తాయని నా అభిప్రాయం. సో అవునంటారా కాదంటారా మీరు తప్పకుండా యూట్యూబర్స్ అయితే కామెంట్ చేయండి. చూసారు కదా, చాలా వరకు వేడి వేడిగా ఉంది. దానికోసం అయితే నేను చాలా వరకు ఇలాగా నేను కర్రీ చాలా ఎక్కువ కలిపేసుకుంటానన్నమాట. సో మరి మీకు కూడా తినాలని అనిపిస్తే ఏం చేస్తారు, ఖచ్చితంగా ట్రై చేయండి ఒక్కసారి ఇలాగా. చాలా అంటే చాలా బాగుంది నిజంగా. అలా ఆనియన్, ఎగ్గు, ఆలు సపరేట్గా రైస్లో కాకుండా ఆలు పీసెస్లా తిన్నా కూడా చాలా అంటే చాలా బాగుంది. యమ్మీ యమ్మీగా ఉంది నిజంగా. ఈ కాంబినేషన్ ఎలా ఉందో ఏంటో, మీకు ఎలా అనిపించిందో ఏంటో కామెంట్ చేయండి. చూసారు కదా ఎగ్గు అలా చూస్తూ అలా తినుకుంటూ అలా ఇంకా వీడియో కంప్లీట్ చేయలేకపోయాను, తినుకుంటూనే ఉండాల్సి అలా తింటూనే ఉండిపోయాను. సో తప్పకుండా ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మరొకసారి అందరికీ Happy bhogi friend's, అడ్వాన్స్గా హ్యాపీ సంక్రాంతి. వావ్, చాలా చాలా బాగుంది నిజంగా.
సో చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తూ ఉంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అవుతుంది. సో దానికోసం అయితే లైక్ చేయడం మర్చిపోకండి. కొత్త వాళ్ళు ఎవరైనా అయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఉంటుంది, యాక్టివేట్ చేయండి. అంటే బెల్ యాక్టివేట్ అంటే గంట ఉంటుంది కదా, ఆ గంటని కొట్టండి. కొడితే అది యాక్టివేట్ అయిపోతుంది. సో ఎందుకంటే నేను వీడియోలు ఏవైనా పెడితే కనుక మీకు ఆ నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. నోటిఫికేషన్ వచ్చినప్పుడు అది క్లిక్ చేసి చూడొచ్చు. సో ఇదన్నమాట ఈరోజు వ్లాగ్. మళ్ళీ మంచి మంచి వీడియోస్ అయితే తప్పకుండా తీసుకొస్తాను. So thank you for watching. Subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియోని తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. రెసిపీ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. సో ఇంకా మరి మీకు తినాలనిపిస్తుంటే ఒకసారి ఇలా ట్రై చేయండి. Bye friends, see you.